యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల్లో పోటాపోటీగా టీడీపీ వైసీపీ వారి కార్యక్రమాల్లో మునిగి తేలుతూ ఉన్నారు అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. ఈ వీడియో మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల రాజకీయం వేడివేడిగా ముందుకు నడుస్తూ ఉన్నట్టు స్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఒకవైపు వైకాపా, మరొక వైపు తెలుగుదేశం పోటాపోటీగా ప్రజల చెంతకు వెళ్లేందుకు వాళ్ళు మొగ్గు చూపుతూ ఉన్నట్లు అర్థం అవుతూ ఉంది. అందులో భాగంగా ప్రజా దర్బార్ అంటూ ఎంపీ అవినాష్ రెడ్డి కార్యాలయంలో తన కార్యకర్తలకు, నాయకులకు అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలను తీర్చే పనిలో ఉన్నాడు. ఇది నిన్న జరిగిన అంశం అనుకోండి. అయితే ఈ ప్రజా దర్బారు అంశంగా ముందుగా వైసీపీ కార్యకర్తలకు, నాయకులకు అందుబాటులో ఉండాలి అని ఎంపీ అవినాష్ రెడ్డి ముందు చూపుగా వెళ్తూ ఉన్నట్టు ఉంది. సరే, ఆ తర్వాత కూటమి ప్రభుత్వం తరఫున స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం నియోజకవర్గాలలోని పలు గ్రామాల్లో చేపడుతూ ఉన్నారు తెలుగుదేశం తమ్ముళ్ళు. ఆ తర్వాత బా ఎవరు బీటెక్ రవి సోదరుడు అయినటువంటి జోగిరెడ్డి కావచ్చు, తెలుగు తమ్ముళ్ళు అయినటువంటి వెంకటరామరెడ్డి కావచ్చు, డీలర్ భాష కావచ్చు, తదితర నాయకులు కావచ్చు, వీళ్ళంతా కూడా రేషన్ స్మార్ట్ కార్డు పంపిణీ కార్యక్రమంలో మునిగి తేలుతూ ఉన్నారు. ఈ విధమైన పరిస్థితుల ప్రకారం పోటాపోటీగా అటు తెలుగుదేశం ఇటు వైకాపా ఆ రాజకీయ వేడిని పుట్టిస్తూ ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ వీడియోలో తెలుగుదేశం నేత అయినటువంటి మాజీ పట్టణ అధ్యక్షులైనటువంటి వెంకటరామరెడ్డి స్మార్ట్ కార్డుల గురించి మాట్లాడతాడు. ఈ వీడియోలో చూస్తూ ఉన్నారు కదా.
మీరు పాత కార్డు చెక్ చేయండి. అంతకుముందు తెలుగుదేశం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాకుండా పద్నాలుగు పంతొమ్మిది చూడండి ఎట్లుంటుందో. అంటే ఇవి నేనే ఇస్తాడా, నా ద్వారానే బతుకుతారనేది జగన్ రెడ్డి కాన్సెప్ట్. ఇక్కడ ఎవరు లేవు. మీ ఇళ్లలో ఎవరైనా కానీ చనిపోయినప్పుడు కానీ డెత్ సర్టిఫికేట్ ఉందా, జగన్ రెడ్డి బొమ్మ ఉంటుంది. బర్త్ సర్టిఫికేట్ ఉందా, జగన్ రెడ్డి బొమ్మ ఉంటుంది. అంటే ఆయన ఎంతసేపు ఉన్నా కూడా ఆయనను అందరూ తలుచుకోవాలా.
ఆయన ఇస్తాడు, ఆయన భగవంతుడు, మనం తీసుకుంటాడు అనే కాన్సెప్ట్తో పోయినాడు. కాబట్టి ప్రజలు ఐదేళ్లు గమ్ము నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు మేలో జరిగిన ఎలక్షన్లలో మీకందరూ తెలుసు ఎట్లా బుద్ధి పెట్టింది. ఎవరన్నా కానీ తోక తిప్పితే బలవంతుల మీద బలహీనులు ఏమి అప్పుడప్పుడు ఏం మాట్లాడలేదు. సమయం వచ్చినప్పుడు వాత పెడతారు, ఏదో కీళ్ళెరిగి వాత పెడతారంటారు కదా, ఉంది. ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు. నిన్న మొన్న మొన్న అసెంబ్లీకి పోకోకుండా గగ్గోలు పెడతాడు ఏదేదో, లాస్ట్కి వచ్చేసి పరారు మూడు రోజుల తర్వాత బెంగళూరు పోయినాడు. కానీ సూపర్ సిక్స్ పథకాలు అనేది మేనిఫెస్టోలో పెట్టి తెలుగుదేశం కూటమి ప్రభుత్వము అన్ని బాగు చేస్తా అంటే వాళ్ళకి ఎవరు కనపడలే. మీరు ఎవరైనా బస్సు ప్రయాణం చేశారమ్మా? మీరు ఎవరు బస్సులు పోయారు? ఫ్రీగా బస్సు వచ్చినారంటే పోయారు కదా. ఇప్పుడు డబ్బు రూపాయి ఖర్చు అయింది మీకు ఏమన్నా? శ్రీశైలం పోతారు ఇప్పుడు బస్సు ఫ్రీగా ఉంది. శ్రీశైలం పోతారు, వెయ్యి రూపాయలు మీకు పన్నెండు రోజులు మీ లెక్క మిగులుతుంది శ్రీశైలం పోతా అంటే. గ్యాస్ మూడు సిలిండర్లు వచ్చినాక అందరికీ. రానోళ్ళు ఉంటే ఎవరైనా కానీ మీకు చెప్పేది రానోళ్ళు ఉంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కాడికి వచ్చి చేయండి అమ్మా. మీరు ఏదైనా కానీ ఏదైనా రాకోకుంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ కాడ ఉంది, ఆడ కంప్యూటర్ పిల్లోడు ఉన్నాడు, మీ ఆధార్ కార్డు మీ ఫోన్ నెంబర్ ఇస్తే మీకు సమాధానం చెప్పేదాన్ని మేము సిద్ధంగా ఉంటాము. మీ ఇంటి కాడ మీరు కూర్చుంటే మీ సమస్య మాకు తెలియదు. అందుకాబట్టి సిలిండర్లు వస్తున్నాయి, బస్సు ఫ్రీ వచ్చా, మన మూడు వేల రూపాయలు నాలుగు వేలు పెన్షన్ చేశా, నాలుగు నాలుగు వేలు నుండి ఆరు వేలు చేసినాడు, పదివేలు నుండి పదహైదు వేలు చేసినాడు చేసినాడు. ఇంకా పిల్లలకు వచ్చేసి ఇక ఇదో ఇట్లా పిల్లలందరూ ఉన్నారు, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నాడు, డబ్బులు ఇచ్చినాము. అంటే ఇదంతా ఏంది, ఎన్ని ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాడు ప్రభుత్వానికి. చంద్రబాబు నాయుడు మాట చెప్పిన ప్రకారము ఆయన నెరవేర్చాడు. అందుకాబట్టి మీరు కానీ పులివెందుల రాష్ట్ర రాష్ట్రం అంతా ఒక ఏదో అవుతారు చూడు, ఒక ఏదో అయితే మంది ఒకటి సపరేట్ అవుతుంది. అందుకని మీరు కానీ దయచేసి రేపు ఎలక్షన్లకైనా ఉండక మున్సిపల్ ఎలక్షన్ తొందరగా వస్తున్నాయి. ఈ ఎర్రగుడిపల్లిలో కానీ మీరందరూ గొప్ప మనసు చేసుకోండి. ఒకసారి ఒక అవకాశం ఏంటి మాకు కానీ ఇచ్చినప్పుడు అర్థమవుతుంది మీకు మా పరిపాలన అనేది ఏమైంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు, మేము ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, కౌన్సిలర్ కాదు. ఒక్కపారు అవకాశం ఇచ్చి ఏడు ఉండే కౌన్సిలర్ ఏం చేస్తాడు, ప్రజలకు అందుబాటులో ఉంటాడు లేదా, ఏమైంది అర్థమవుతుంది. కావున దయచేసి మీరు కానీ ప్రభుత్వ పథకాలు అనేది మీ ప్రజల సొమ్ముతో చేసేదే, ఇది ఎవరు సొమ్మని చెప్పం మేము. మేము చేస్తున్నాము మాదని జగన్ రెడ్డితో మేము చెప్పాము. ఇది మీ డబ్బుతోనే మీకు వచ్చిన లాభం తీసి ఈ సంక్షేమ పథకాలు అమలవుతాయి. ఇప్పుడు దానికి తోడు వచ్చేసి రోడ్లు పాటుపడు చేసి మీ ఎర్రగుడిపల్లి సందర్భండి ముఖ్యమంత్రిగా ఐదేళ్ళు ఉన్నాడు. ఈ రోజు రోడ్లు అన్నట్టు పెండింగ్ ఉన్నాయి.
మొత్తం అట్లే ఉందా? నా ఊరంతా అట్లే ఉంది.
ఎవరు చేశారు? మీకేమన్నా ఒక్కరికైనా స్పందన ఉందా? ఒక్క పాలన ఉందా? ఆలోచన చేయండి. అవన్నీ కావాలంటే తెలుగుదేశం ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈసారి వార్డు కౌన్సిలర్ గెలిపిండి. ఆ పనులు చేయకోకుంటే మాకు పెట్టండి వాత. వాళ్ళు ఏదో చెప్పిరి, మీరు గొప్పగా చెప్పిరి, మీకు బుద్ధి ఉందని అడగండి ఆ రోజు. అందుకాడు దయచేసి రేపు మున్సిపల్ ఎలక్షన్లలో ఈడ పెట్టే కౌన్సిలర్ను మీరు అందరూ సాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.